chicken curry స్పైసీగా కారం కారంగా ఘాటుగా ఉండేలాగా తెలంగాణ స్టైల్లో అమ్మ చేతి వంటలాగా ఏ విధంగా చేయాలి అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఒక కేజీ చికెన్ వరకు అయితే తీసుకున్నాను అనమాట నేను. దాని ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా ఒక పెద్ద సైజు ఉన్న బౌల్లో అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకున్న ఒక 3 ఉల్లిపాయలు అయితే ఈ విధంగా వేసేసుకొని మంచి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం గరిటెతో కలుపుకుంటూ వేయించుకుంటే ఎక్కడ కూడా మాడకుండా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకొని కడిగి వేసుకున్న కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఇదంతా కూడా మొత్తం మంచిగా కలిసేలాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్నీ వేసేసుకొని మంచిగా అడుగు పట్టకుండా ఈజీగా ఉండేలాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత మంచిగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని పెట్టుకున్న చికెన్ ఇందులో అయితే వేసేసుకోవాలి. చికెన్ వేసుకొని మంచిగా ఇందులో వాటర్ పోయేంత వరకు ఇలా కలుపుతూ మూత పెట్టేసుకొని అయితే ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. వాటర్ అంతా బయటికి రిలీజ్ అయిన తర్వాతనే మనం ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కాంటెంట్ ఆల్రెడీ చికెన్లో ఉంది కదా, అదంతా పోతేనే మనకు నీచు వాసన అనేది పోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మూత పెట్టేసుకొని అయితే ఒక 10 నిమిషాలు అయితే చికెన్ అనేది ఉడికించుకోవాలి. ఆ తర్వాత వాటర్ అంతా బయటికి వచ్చేసి మళ్ళీ వాటర్ అంతా ఇంకిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా చికెన్ అనేది ఒక 10 నిమిషాల తర్వాతనైతే కొంచెం కుక్ అవుతుంది, వాటర్ రిలీజ్ అయింది కదా. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు కారము అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత వెమ్మటే వాటర్ వేయకూడదు. అలా వేస్తే చికెన్ అనేది పీస్కు ఉప్పు కారం పట్టకుండా చప్పగా అయిపోతుంది అనమాట. దీనికి సరిపడా నేను కారం అయితే వేస్తున్నాను అనమాట. మనం తినే స్పైసీనెస్ని బట్టి మనమైతే యాడ్ చేసుకోవాలి. నేను కారం కారంగా అని చెప్పాను కదా, కొంచెం ఘాటుగా చేస్తానని చెప్పాను కదా, అందుకోసం అనేసి నేను 3 స్పూన్ల కారము, సరిపడా ఉప్పు, ధనియాల పొడి ఇందులో అయితే వేసాను అనమాట. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకున్న తర్వాత ఇందులో నేను కంపల్సరీగా వేసేది ఏంటంటే ఎండు కొబ్బరి పొడి. ఇలా సాఫ్ట్గా పట్టుకున్న ఎండు కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మంచిగా పీసెస్కు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో అయితే ఉంచాలన్నమాట. ఈ వాటర్ అంతా పోయి ఈ చికెన్కి అయితే ఉప్పు కారం మసాలాలు అన్నీ కూడా బాగా పడతాయి. అప్పుడు మనము వాటర్ వేసుకుంటే ఇందులో పీసెస్ అనేవి చప్పగా అవ్వకుండా ఉప్పు కారం బాగా స్పైసీగా పడతాయి అన్నమాట. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని కలిపేసుకొని మనకు చికెన్ మంచిగా కుక్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఈ వాటర్ అంతా కూడా చిక్కబడాలి. మనం కొబ్బరి ధనియాల పొడి వేసాం కదా, ఇక వాటర్ అంతా కూడా చిక్కబడిన తర్వాత కర్రీ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని మళ్ళీ ఒక 10-12 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చికెన్ అనేది దగ్గర పడుతుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ఇంకొక 10 నిమిషాలు ఉంచేసుకుంటే చికెన్ మొత్తం కూడా రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత ఎలా ఉందనేది కూడా పిక్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. మరి I hope ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే మీకు నచ్చే ఉంటుంది కదా. నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఒక్కసారి చెక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.